మా అల్లుడికి
అంటాడు.
అమ్మా అమ్మా, ఏడ్చాడయ్యా. ఎలా కూర్చున్నాడు?
అల్లుడు అందంగానే ఉంటాడు, బుద్ధిమంతుడు.
కూర్చున్నాడు.
అల్లుడు అందంగానే ఉంటాడు, బుద్ధిమంతుడు.
ఆ?
ఆంధ్ర అందగాడు.
ఆంధ్ర అందగాడంట.
అవును,
ఎవర్ గ్రీన్.
మావి డైలాగ్ మనం చెయ్యాలి అలాగా.
అంత మర్యాద,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అంత మర్యాద. ఫోన్కి రెస్పెక్ట్ చాలా.
ఏ ఫోన్లో ఇంకో లైట్ ఇవే.
మా అల్లుడికి మంచి సంబంధం రావాలని ద్వారకా తిరుమల వెళ్ళి ఇప్పుడు మళ్ళీ దేవుణ్ణి ప్రత్యేకంగా మంచి భార్య రావాలని, సంబంధం తొందరగా కుదిరిపోవాలని అందరం.
సిగ్గుపడుతున్నాడు మా అన్న.
అది మీరు తర్వాత చూసుకుంటారు.
అదే సినిమాలో వెంకటేష్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తాడు, అలా ఇస్తాడు అక్కడ.
ఏంటి ఏంటి ఆ దేవుణ్ణి వేడుకుందాం మనస్ఫూర్తిగా.
మావి గారండి,
మామయ్య గారంటే నమస్కారం. కాళ్ళకి దండం. మేనమామ ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి కదరా.
అంతే.
Thank you అండి, thank
ఆ దేవుడి ఆశీస్సులు కూడా
అమ్మా నాకు కూడా ఇచ్చేసాడు.
వినయం ఉంటే చదివినయం ఇది.
ఫోన్కి రెస్పెక్ట్.
అమ్మా,
యూట్యూబర్లు చూస్తారన్నా.
ఈ ఒక్క వీడియోను విడిగా స్పెషల్ గా పెట్టాలి, లేకపోతే మా జనాలు ఒప్పుకోరు. ఈ వీడియోతో
ఇవాళ మా యూట్యూబరు మా బస్సులో ప్రయాణం చేయడం మాకు చాలా ఆనందకరంగా ఉంది.
తెలియకుండానే ద్వారకా తిరుమల కూడా వచ్చేసిందండి.
ద్వారకా తిరుమల కూడా అదిగో ఫోటో చూపించండి. ద్వారకా తిరుమల
ద్వారకా తిరుమల వచ్చింది. అట్లా వచ్చేసింది.
ఈ రోడ్డు కొంచెం గట్టిగా పట్టు.
వచ్చేసాం.
లేదు బాబా, బాగానే చేశారు. బాగానే చేశారులే, చిన్న రోడ్డు.
అది
ఇంకా ఫైనల్ టచ్ ఏమన్నా ఇస్తారా మామయ్య?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కూడా కొట్టండి.
చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గుళ్ళోకి వెళ్ళినా కూడా కొట్టేస్తామండి.
గంట సింబల్ గట్టిగా. అరే.